అసెంబ్లీ ఎన్నికల సమయంలో గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ స్కీమ్ ద్వారా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపింది. ఈ డబ్బును నేరుగా వారి ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రాష్ట్రంలోని మహిళలు అందరూ ఈ పథకం ఎప్పుడు అమలవుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో ఈ స్కీమ్ మార్గదర్శకాలను ప్రభుత్వం ప్రకటించిందని, దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని పత్రాలు కావాలని జోరుగా ప్రచారం జరుగుతుంది. వీటిని చూసిన చాలామంది మహిళలు అన్ని ధృవీకరణ పత్రాల కోసం మీ సేవా కేంద్రాలకు, ప్రభుత్వ కార్యాలయాలకు పెద్ద సంఖ్యలో వెళ్తున్నారు. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు రావాలంటే వయసు పద్దెనిమిది నుంచి యాభై ఐదు ఏళ్ల వరకే ఉండాలని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అలాగే కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలు కూడా కావాలని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. కరెంటు బిల్లు, తెల్ల రేషన్ కార్డు ఉండాలని ఇందులో ఉంది. దీంతో ఈ పత్రాల కోసం చాలామంది దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో స్పష్టత ఇచ్చింది. మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల పథకానికి సంబంధించి మార్గదర్శకాలను ఇంకా ఖరారు చేయలేదని, త్వరలోనే వీటిని విడుదల చేస్తామని ప్రభుత్వం తెలిపింది. సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్న వార్తలను నమ్మవద్దని సూచించింది. అర్హత ఉన్న మహిళలందరికీ ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆర్థిక సహాయం అందిస్తామని పేర్కొంది. తెలంగాణలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశాలున్నాయి. దీంతో ప్రభుత్వంపై ప్రతి నెల దాదాపు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల భారం పడే అవకాశం ఉంది. ఇప్పటికే ఐదు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల అప్పులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇది అదనపు భారం అనే చెప్పాలి. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని కాంగ్రెస్ మొదటి నుంచి చెప్తుంది.